భవిష్యత్ తరాల ప్రజలు మానసిక రుగ్మతల నుంచి బయటపడడానికి అపోలో ఆసుపత్రి సౌజన్యంతో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శనివారం చిత్తూరులో సాయి గ్రౌండ్లో మానసిక వైద్యులు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు, ముఖ్య అతిథులు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. మానసిక వైద్య సమావేశానికి హాజరైన వైద్య నిపుణులకు ప్రత్యేక కృతజ్ఞతలు ప్రకటించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ మానసిక రోగానికి ప్రధాన కారణం తీవ్ర ఒత్తిడి అని పేర్కొన్నారు. ఒత్తిడి కారణంగా ప్రజలు మానసిక రోగంతో బాధపడుతున్నారని, ఈ పోకడకు చరమగీతం పాడాలంటే ఒత్తిడి అధిగమించాలని అన్నారు. అలాగే చరవాణి వాడకాన్ని తగ్గించి వీలైనంత మేర బంధుమిత్రులతో గడపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ న్యాయవాది కుమార్, వినోద్ భట్, డాక్టర్లు నరసింహారావు, లోకేశ్వర్ రెడ్డి, మూర్తి, కిషోర్ కుమార్, రాధిరాణి, రమ్య రామకృష్ణ, డాక్టర్ దినేష్ తదితరులు పాల్గొన్నారు.
స్టేట్ మొత్తం మీదని మూడు వందల మంది మా మానసిక వైద్యులు దీంట్లో మెంబర్స్గా ఉన్నారు. ఇది ఈ సమాఖ్య యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మానసిక వైద్యులందరికీ కొత్త సైంటిఫిక్ సైంటిఫిక్ నాలెడ్జ్ గురించి, దాన్ని అప్డేట్ చేయడం గురించి, పేషెంట్ ఈ అప్డేట్ చేసిన నాలెడ్జ్ పేషెంట్లకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, సమాజానికి మనం ఏ విధంగా ఉపయోగ చేయగలం అనే దాని గురించి, సమాజంలో మానసిక డిసీజెస్ గురించి అవగాహన కల్పించడానికి ఈ ఐపీఎస్ ఏపీ చాప్టర్ అనేది చాలా ఎక్కువగా వర్క్ చేస్తుంటుంది. దీంట్లో ప్రతి సంవత్సరం ఐపీఎస్ ఏపీ చాప్టర్ తరపుని నేషనల్ యాన్యువల్ కాన్ఫరెన్స్ అని సంవత్సరానికి ఒకసారి కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తుంటాం. ఇది కాకుండా పీజీల గురించి వేరే కాన్ఫరెన్సు, మరొకటి సంవత్సరం మధ్యలో మరొక కాన్ఫరెన్స్, ఇలా మూడు నాలుగు కాన్ఫరెన్స్లు కండక్ట్ చేస్తుంటాం. ఈసారి ఈ కాన్ఫరెన్స్ని డాక్టర్ టిపి సుధాకర్ గారు అపోలో మెడికల్ అపోలో హాస్పిటల్ వారి వారి సౌజన్యంతో doctor Dinesh and doctor T P Sudhakar గారు ఇక్కడ నిర్వర్తిస్తున్నారు.